Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. ఇంకా ఈరోజు వీడియో అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం చేశాను అనేది అయితే ఒక వీడియో చేసి పెట్టాను అనమాట. ఎవరన్నారండి హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటారండి? అస్సలు ఉండరండి. ఏదో ఒక పని ఉండే ఉంటుంది. పిల్లలు వెళ్ళే నుంచి వాళ్ళు వచ్చేదాకా నాకైతే ఏదో ఒక పని అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చేసుకోవాలంటే బోల్డ్ అన్ని పనులు ఉంటాయండి ఇంట్లో. ఇంకా మొత్తానికైతే వీడియోలకైతే వెళ్దామండి. ఇంకా ఈరోజైతే కర్రీ వచ్చేసి మిల్ మేకర్ కర్రీ వండుతున్నాను అనమాట. ఇంకా ముందు వీటిని అయితే కడిగేసి ఇలా నానబెట్టుకున్నాను అనమాట. ఈలోగా అయితే పిల్లలకి స్నాక్స్ కిందకైతే స్వీట్ కార్న్ తెచ్చానమాట మార్కెట్ నుంచి. ఇంకా దాన్ని అయితే ఒలిసేసాను. ఇప్పుడైతే కడాయి పెట్టేసి కొంచెం కడాయి హీట్ అయినాక ఇంకా మనం ఒలుసుకున్న స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, వాటిని అయితే వేయించేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఫస్ట్ స్నాక్స్ కిందకైతే స్వీట్ కార్న్ పెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నువ్వుల లడ్డు కూడా చేశాను అనమాట. అప్పటికప్పుడు నువ్వుల లడ్డు ఎలా చేసుకోవాలనేది అయితే చేశానన్నమాట. ఇంకా దానికోసం ఎలాంటి పాకం పట్టే పని లేకుండా జస్ట్ నువ్వులను వేయించి తర్వాత మిక్సీలో నువ్వులు, బెల్లము, ఇలాచి వేసి అయితే మిక్సీ పట్టి లడ్డూలాగా చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇక వీటిని అయితే వేయించుతూ ఉండాలన్నమాట. ఇంకా చిన్న మంట మీద పెట్టి వేయించుతున్నాను అనమాట. ఇప్పుడే ఆయిల్ అయితే వేయలేనమాట. ఈరోజు ఆయిల్తో కాకుండా కొంచెం బటర్ వేద్దాము, కొంచెం బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే కదా అని అయితే చేశానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా మెల్లగా కలుపుతున్నాను అనమాట. ఇంకా ఒక సైడ్ అయితే అన్నం పెట్టేశాను, ఒక సైడ్ అయితే స్వీట్ కార్న్ అయితే వేయించేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు పిల్లల కోసం అయితే ఈరోజు దోశలు అలాంటివి అయితే ఏం చేయలేను అనమాట. ఇంకా పిల్లలు టిఫిన్కి అయితే వచ్చేసి ఈరోజు అయితే మా వాడి కోసం అయితే బాబినో చేశాను అనమాట. ఇక్కడైతే చూసారా ఎన్ని బా అదేనండి బాసాన్లు ఉన్నాయో. ఇంకా ఇవన్నీ అయితే ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళి సామాన్లు అయితే తెచ్చానమాట. అవన్నీ సదురుకోవాలన్నమాట. ఇంకా మొత్తానికైతే అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇక అన్నాన్ని అయితే దమ్ముకు వేసేస్తున్నాను అనమాట. ఇంకా దీన్ని ఇక్కడ చిన్న మంట పెట్టాను అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏదో కొనుక్కుంటా, ఏమేమో తెచ్చుకుంటా అనుకుంటాను, కానీ వెనకెళ్ళి మా వారు వచ్చేసి అయ్యిందా నడు, అయ్యిందా నడు, ఇంకా ఇదే ఉంటుంది అనమాట. ఏది కావాలో అదే తీసుకో అని అంటాడనమాట. సో అది కూడా కరెక్టే కదా అనిపిస్తుంది. ఎక్కువ అనవసరం ఖర్చులు, మళ్ళీ ఇంటి నిండా అన్ని జమ చేసుకోవడం, మళ్ళీ వాటిని తోమడం, కడగడం, పెట్టడం, ఇవన్నీ కూడా ఒక్కోసారి నాకు కూడా ఇబ్బందే కదా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొంచెం ఇవి వేగాయి కదా స్వీట్ కార్న్లు, ఈరోజు వీటిలో అయితే కొంచెం బటర్ వేస్తున్నాను అనమాట. సాల్ట్ కూడా కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బటర్ సాల్ట్ లాగా ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే నేను బటర్ని అయితే వేసేసాను అనమాట. వేసి ఇలా ఒక్కసారి కింద మీద అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మార్కెట్లో అయితే మా మార్కెట్లో అయితే అదేనండి అంగడి అంటారు మా దగ్గర అయితే. అంగట్లో అయితే ఇవి వచ్చేసి యాభైకి ఆరు ఇచ్చారనమాట స్వీట్స్ కార్న్లు. చాలా బాగున్నాయి, గింజలు కూడా చాలా పెద్దగా మంచిగా ఉన్నాయన్నమాట. సో బెస్టే అనిపించింది అనమాట నాకైతే, బెస్ట్ ప్రైజే అనిపించింది. ఒక్కోసారి ఎనిమిది కూడా ఇస్తారు, పది కూడా ఇచ్చే రోజులు ఉన్నాయండి. ఇంకా సరేలే ఆరు ఇచ్చారని అయితే ఆరుని తెచ్చానమాట. ఇంకా మా పిల్లలకు స్వీట్ కార్న్ అంటే కూడా ఇష్టం అనమాట. ఇంకా ఈ రోజైతే బటర్ వేసి చేశానమాట. ఇప్పుడు కొంచెం సాల్టే వేస్తున్నాను, ఎందుకంటే బటర్లో సాల్ట్ ఉంటుందని చెప్పాను కదా.
కొంచెం సాల్ట్ అయితే వేసి తర్వాత ఈరోజు పెప్పర్ వేసాను అనమాట. ఇంకా నిన్న మాత్రం వాళ్ళకు కొంచెం కారం వేసి చేసి ఇచ్చాను అనమాట. అల్లిమిల్లిపాయ పేస్టు, కారం, ఉల్లిపాయ అలా చేశాను అనమాట. ఇంకా ఈరోజైతే జస్ట్ బటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం పెప్పర్ని అయితే వేసాను అనమాట. సో ఇలా కూడా బాగుంటుంది. ఒక్కోసారి మనం ఉడకపెట్టి చేసుకున్నా కూడా బండి మీద స్టైల్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా మొత్తానికైతే మన స్వీట్ కార్న్ కూడా రెడీ అయిపోతుంది. అన్నం అయితే దమ్కి అయిపోయింది అనమాట. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఈలోగా మా వారి కోసం అయితే మార్నింగ్ అయితే వాటర్ తాగేసిన తర్వాత మళ్ళీ ఇంకో నెక్స్ట్ ట్రిప్ వాటర్కి అయితే ఇలా కొత్తిమీర నీళ్ళు అయితే తాగుతారనమాట. ఇంకా ఇది హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట. ఇక ఇది గుండె జబ్బులు అలాంటివి ఏమన్నా రాకుండా మన హెల్త్గా ఉండడానికైతే మంచిగా పనిచేస్తుంది అనమాట. సో నెక్స్ట్ నా కోసం అయితే నేనైతే ఇక్కడ వాటర్ అయితే వేడి చేసుకుంటున్నానండి. నేను కూడా నార్మల్ వాటర్ తాగిన తర్వాత వన్ అవర్కి ఇలా జీరా, అందులో కొంచెము ధనియాలు, కొంచెం సోంపు, తర్వాత వాము ఇవన్నీ వేసి మల్టీగ్రెయిన్ వాటర్ లాగా అయితే పెట్టుకుంటానన్నమాట. సో ఇది కూడా మనకి హెల్త్కి చాలా మంచిదని అయితే చెప్తారు కాబట్టి నేనైతే ఇవి రెండు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇప్పుడు స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది కదా, కొంచెం పైనుంచి అయితే మంచి ఎల్లో కలర్లో కొంచెం గ్రీన్ కలర్ వేసి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇలా కొంచెం కొత్తిమీరని అయితే వేసేసాను అనమాట. మరొకసారి ఇలా కలిపేసి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ముగ్గురికైతే బాక్స్లో అయితే కట్టేసి పంపించేస్తానమాట. ఇంకా స్వీట్ కార్న్ ఉన్నప్పుడు స్వీట్ కార్న్, లేదంటే ఇంకా వేరేది ఏదైనా స్నాక్ అనమాట. ఇంకా ఈరోజు స్నాక్ కిందకైతే స్వీట్ కార్నే చేశానన్నమాట. ఇంకా మొత్తానికైతే స్వీట్ కార్న్ రెడీ. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో చెప్పండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. అదే మనం బండి మీద తీసుకుంటే ఒక చిన్న కప్పు ట్వంటీ రూపీస్ అలా ఉంటుందండి. ఇలా తీసుకున్నాం అనుకోండి, కప్పుకేంటి నాలుగైదు కప్పులు కూడా వస్తాయి. సో అది మనకు మంచి ప్రైస్గా ఉంటుంది కాబట్టి బెస్ట్ ప్రైస్ అనిపిస్తుంది. కాకపోతే మన ఇంట్లో స్వయంగా మనమే చేసుకుంటాం, అది హెల్త్కి కూడా మంచిది. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఈరోజు సేమియా చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అయితే ఆనియన్స్ని అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ని కర్రీ కోసం కూడా మిల్ మేకర్ కర్రీ అని చెప్పాను కదా, ఇవి చేసే లోపు అయితే మిల్ మేకర్ నానిపోయింది. చెప్పాను కదండి నువ్వుల లడ్డు చేశానని, సేమ్ సున్నుండలాగానే ఉందన్నమాట. చూడడానికి కూడా మన సున్నుండ అనుకుంటే కూడా ఆశ్చర్యపోని అవసరం లేదనమాట. సో మొత్తానికైతే లడ్డూనైతే చేసి ఇలాగైతే బాక్స్లో పెట్టానమాట. నాకు కూడా ఈ మధ్య ఈ లడ్డూలు బాగా అలవాటు అయిపోయాయి అనమాట. అన్నం తిన్నా ఏదన్నా అటు ఇటు వెళ్ళినా ఒక లడ్డు తినాలని అయితే నాకు కూడా అనిపిస్తుంది, అదే లడ్డు కావాలా నాయన అన్నట్టు. ఇంకా మొత్తానికైతే పిల్లలకు కొంచెం ఈరోజు అయితే వెదర్ చాలా కూల్గా ఉందండి. వాటర్ని పెట్టేశాను. రెగ్యులర్గా కూడా వేడి నీళ్ళే చేస్తారు మా పిల్లలు. కొంచెం ఎండ స్టార్ట్ అవుతుంది, చల్ల నీళ్ళు చేయండి అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మిల్ మేకర్ కర్రీ కోసం అయితే కడాయి పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసానండి. ఇంకా ఇంతకుముందుకు మన చాపర్ ఉంది కదా, అందులో ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను కదా, వాటిని అయితే వేసేసాను. ఇందులో మెంతం కూర వేసి అయితే చేస్తున్నాను అనమాట.
ఈరోజు మన కర్రీ వచ్చేసి మిల్ మేకర్ మెంతం టమాటా అనమాట. సో మొత్తానికైతే ఇలా మిల్ మేకర్ నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసి కొంచెం మెంతం కూరను కూడా వేసి అయితే మంచిగా నూనెలో వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇది అడగంటకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా మనం ఇంకా మార్నింగ్ టైంలో అయితే హడావిడిగా ఉంటుంది కాబట్టి పిల్లలకి వెళ్ళే టైంలో ఒక్కోసారి ఏమైపోతుందంటే పెట్టి కూడా మర్చిపోతూ ఉంటామన్నమాట. పిల్లలకు జడలు వేయడమో, లేకుంటే వాళ్ళకు ఇంకేదన్నా సదిరేయడమో, లేదంటే బ్యాచ్ అని, బుక్స్ అని, లేకుంటే డ్రెస్ అని. ఇంకా చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అది ఎక్కడుందమ్మా, ఇది ఎక్కడుందమ్మా అంటారు. కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళే వాళ్ళు తీసుకోగలుగుతారు కాబట్టి అప్పుడు మనకు అంత టెన్షన్ ఉండదండి. కాకపోతే ఎవరికైనా ఏ మదర్కైనా మార్నింగ్ అవర్స్ మాత్రం స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, స్కూల్కే కాదు కాలేజ్కి వెళ్ళే పిల్లలు కూడా ఉన్నా వాళ్ళకు కూడా ఎయిట్ కల్లా బస్సెస్ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మార్నింగ్ అయితే హడావిడి హడావిడిగానే ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం మిల్ మేకర్ని కూడా వేసి నూనెలో మంచిగా వేయించుకున్నాం అనమాట. ఇప్పుడైతే టమాటాను కూడా కట్ చేసి వేసాను అనమాట. ఇప్పుడైతే రుచికి సరిపడినంత కారాన్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. తర్వాత సాల్ట్ని కూడా వేసేసుకోవాలి, కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని వీటన్నిటిని వేసి అయితే మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట మన మిల్ మేకర్ని అయితే. ఇంకా మా ఇంట్లో మా పిల్లలకైతే ఇది మిల్ మేకర్ అని చెప్పను, మా వాడికైతే చిన్న చికెన్ అని చెప్తానమాట. చిన్న చికెన్ అంటాడనమాట వాడు, వాడికి అలా చెప్తే తింటాడనమాట. పిల్లలకైతే మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ అయితే. సో మొత్తానికైతే ఇప్పుడు కొంచెం తగినన్ని వాటర్ అయితే వేసి ఇలా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కలిపి చిన్న మంట పెట్టి మూత పెట్టేసుకున్నాం అనుకో, ఒక టెన్ మినిట్స్లో మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు అన్నీ అయితే వేసేసాం కదండి. కొంచెం మన దగ్గర గరం మసాలా ఉన్నా వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూసారా ఇలా బాయిల్ అవుతూ ఉందన్నమాట కర్రీ అయితే. సో మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలాని అయితే వేసాను అనమాట. సేమ్ మనం చికెన్ తిన్నామన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి మిల్ మేకర్ అయితే. నాన్ వెజ్ తినే వాళ్ళకైతేనేమో చికెన్ తింటాం, వెజిటేరియన్ వాళ్ళైతే ఇలా మిల్ మేకర్ని అయితే వండుకొని బగారన్నం చేసుకొని తింటే మాత్రం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో ఫైనల్గా అయితే మన మిల్ మేకర్ మెంతం కూర టమాటా అయితే రెడీ. ఇంకా ఇప్పుడైతే లంచ్ బాక్స్లోకి అయితే కర్రీని అయితే సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే వేసేసాను. తర్వాత అయితే మిగిలిన కర్రీని కూడా నేనైతే మాకు తిననీకైతే బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇలా తీసేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు బాబినో చేస్తానన్నమాట. ఇంకా అన్ని గిన్నెలు పెట్టామనుకోండి బోల్డ్ అని బాసాన్లు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈలోగైతే అన్నాన్ని అయితే వండాం కదా, అన్నాన్ని అయితే మా అమ్మాయి అయితే బాక్సులలో కట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఈలోగా వాటర్స్ కొంచెం వేడి చేసి బాటిల్స్లలో ఫిల్ చేసి నింపేసి పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ కట్టడం అయిపోయింది. ఇంకా కర్రీ కూడా కట్టేశాను, లంచ్ అయితే బాక్స్ కట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు వాళ్ళు తినని కోసం అయితే బ్రేక్ఫాస్ట్ కిందకైతే సేమియా చేశాను అనమాట.
ఇంకా ఇక్కడ ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి హీట్ అయినాక ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేసుకొని తర్వాత ఇంకా ఈరోజైతే నేనైతే ఇందులో క్యారెట్, బీనీసు, ఆలు ఇలా మంచిగా బాంబినో చేసుకున్నప్పుడు నాకైతే ఇవన్నీ వేస్ట్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. క్యారెట్ వేసాను, ఉల్లిపాయ వేసాను, పచ్చిమిరపకాయలు, బీనీసు, ఆలును కూడా వేసేసుకోవాలండి. ఇందులో కారం పొడి వేయట్లేనమాట ఈరోజు. ఇంకా డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం పొడి వేయకుండా చేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా నూనెలో గోలిన తర్వాత అయితే కొంచెం పసుపుని వేసేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఉంది కాబట్టి ఆ కొత్తిమీరని కూడా వేసేస్తున్నాను అనమాట. వేసి రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసేసుకొని ఇంకా ఇప్పుడైతే ఎసరు వేసుకోవాలండి బ్యాంబినోని. ఒక్కోసారి మనకు బాంబినో ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా కానీ అది మొత్తం పేస్ట్ లాగా లద్దిలాగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఒక్కోసారి మంచిగా విడివిడిగా పూలు పూలు అవుతూ ఉంటుంది అనమాట. సో బాంబినో కూడా అంత హెల్త్కు మంచిది కాదంటారు, అది కూడా మైదానే అని చెప్తారనమాట. మా ఇంట్లో మా ఆయన మాత్రం బాంబినో చేస్తే పెద్ద యుద్ధమే చేస్తాడు. అన్నీ పిల్లలకు మంచి హెల్త్ ఫుడ్ పెట్టమంటే అడ్డమైన గడ్డి లాంటివన్నీ పెడతావు అని తిడుతూ ఉంటాడనమాట. సో ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా వేసాను అనమాట. తర్వాత ఎసరు వచ్చేసింది. దాంట్లో బాంబినో చిన్న ప్యాకెట్స్ అయితే రెండు తెచ్చానమాట, టెన్ రూపీస్వి. ఇంకా ఇవి రెండు అయితే వేసానమాట. ఇలా వేసి కలుపుతున్నాను అనమాట. ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా ఆయన ఉంటే మాత్రం ఇది చేయనీయకపోతుండే, ఎందుకు చేసావు, వేరే టిఫిన్ చేయొచ్చు కదా, పిల్లలకు హెల్తీ ఫుడ్ పెట్టాలి అని చెప్తూ ఉంటారనమాట. సో మా ఇంట్లో అయితే బాంబినో ఎప్పుడో ఒక్కసారి ఉంటుందండి. రెగ్యులర్గా అరికల దోశలు ఇలా చిరుధాన్యాల దోశలే ఎక్కువ మటుకైతే చేస్తాను. ఇడ్లీలు, దోశలు. ఇడ్లీ కూడా తెల్ల ఇడ్లీ చేస్తే కూడా యాక్సెప్ట్ చేయరనమాట. అది అంత పర్ఫెక్ట్ కూడా కాదు, ఇంట్లో పిల్లలకు పెట్టడం మనం కూడా తినడం మంచిది కాదని చెప్తూ ఉంటారనమాట. ఇంకా మొత్తానికైతే ఈరోజైతే ఇంకా సేమియా చేశానన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే సేమియా అనేది మంచిగా ఉడికిపోతుంది. అదేనండి బాంబినో అనేది ఉడికిపోతుంది అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను, చికెన్ మసాలా కూడా వేసేసి ఇలా ఫైనల్గా అయితే మంచిగా కలిపేసాను. చూసారా, ఈరోజైతే మంచిగా విడివిడిగా పూలు పూలు వచ్చేసింది అనమాట బాంబినో అయితే. ఇంకా పిల్లలకైతే ప్లేట్లల్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంత హడావిడి అని చెప్పాను కదా, వాళ్ళకు కూడా నోరు కాలుతూ ఉంటుంది, వాళ్ళకు కూడా స్కూల్కి వెళ్ళాలనే తొందరలో హడావిడిలో తింటూ ఉంటారు కదా. అందుకే ఫస్ట్ అయితే ప్లేట్లలో వేసి కొంచెం స్పూన్ తీసుకొని దాన్ని అయితే చల్లగా చేస్తున్నాను అనమాట. చూసారా, ఫైనల్గా మన సేమియా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ మా బాబు కోసం అయితే దీన్ని కొంచెం చల్లారుస్తున్నాను అనమాట. ఇంకా వాడికి ఆగం ఎక్కువ, ఆగంలో నోరులో పెట్టుకున్నాను అనుకో నోరు కాలిపోతుంది కదండి. సో అందుకే కొంచెం చల్లగా చేసి ఇంకా మా అమ్మాయికి కూడా, చిన్న అమ్మాయికి కూడా అలానే చేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళని పిలిచి వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్యాన్ వేసుకొని కూర్చొని తినండి, చాలా వేడిగా ఉందని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా వాడైతే తింటుండు, మొత్తానికి వాడైతే హ్యాపీ అనమాట బాంబినో చేసినందుకు.
సో తర్వాత అయితే మా వారి కోసం అయితే డ్రై ఫ్రూట్స్ అన్ని నానబెట్టి జ్యూస్ చేశాను అనమాట. ఇంకా ఇది కూడా మేము రెగ్యులర్గా తీసుకుంటాం అనమాట. కొత్తిమీర నీళ్ళు, తర్వాత ఇది ముందు లేవంగానే వాటరు, ఇలా అన్నీ హెల్త్కి సంబంధించినవి అయితే కొంచెం అయితే చేస్తూ ఉంటామన్నమాట. సో ప్రయత్నం అనేది అయితే చెయ్యాలి కదండి. ఇంకా మొత్తానికైతే జ్యూస్ రెడీ అయిపోయింది. ఇంకా మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారని చెప్పాను కదా, ఇక ఆయనకైతే పంపించేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక బాటిల్లో పోసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఇదే ఇప్పటి వరకు అయితే వీడియో అండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి నేను చేసిన పని.